ఆ ఫ్రెండ్స్ ఈరోజు పిల్లికి స్నానం
సింబాగాడికి రెండోసారి మేము స్నానం చేపిస్తున్నాం.
అవును చూడండి, మనకి
వాడు చూడండి బకెట్లో ఎలా ఉన్నాడో, చల్లగా ఈ ఎండలకి. ఈ స్నానం చేపించేవాడు ఎవరు అనుకుంటున్నారా? Same man. చూడండి ఫ్రెండ్స్.
కోతి అంట నా పేరు కోతి.
ఎస్, ఏం పేరు? యూట్యూబ్ స్టార్ కోతి.
వా,
ఎక్కడికి వెళ్ళిపోతావా? మరి నీళ్ళు ఏం షాంపూ వేస్తుంటే
వాడంతే.
నేను దేన్ని ఎందుకు తిప్పుతున్నావు? ఒత్తుకుంటా
అట్టుబో ఆ పక్క వదిన శ్రీ.
కూర్చో.
కానివ్వండి.
అందంగా స్నానం చేయకుండా
ఏ షాంపూ
చూడండి. ఇది
ఏమైంది? స్నానం చేయవా అఖిల్ లాగా? అఖిల్ చూడు రెండు రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి చేస్తాడు. స్నానం చేసుకోమ్మా.
ఇంట్లో పోతారు అనుకుంటా.
బాగా స్నానం చేయించుకున్నా సింబా.
స్నానం చేయించుకొని తుడిపించుకొని సాంబ్రాణి వేయించుకోరా సింబా.
కాలు కాస్తున్నాయి.
అవునా? ఇటు కూర్చో,
చెప్పులు వేసుకుని మంచిగా చిన్నవి
మాట్లాడుతూ ఉండదు శ్రీ.
సింబాగారు
గాలిలో చిందులు వేసేవో నీలా.
ఓర్దు రట్టు మూసుకోన్నాడు.
తర్వాత ఏంది శ్రీ?
సూర్యగారిలో కరవలి నేసే కరవలని తల్లవరు నూనె
నీకోసం
రేచుంటే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి నా కోసం.
నా ప్రాణం. ఎవరు నీ బుజ్జి తల్లి?
ఆ పిల్లి
సింబానా? అమ్మ కదా. బాగా మొహం సబ్బు బాగా,
టవల్ కాలుతున్నాయి, కాలు కాలుతున్నాయి.
చెవులు సింబాగడికి చెవులు.
కానీ కూర్చోమంటే అంతా అయిపోతుంది.
అదే నాన్న అటు కూర్చొని చేపించుకోవాలిరా చిట్టి కన్నా.
ఎవరు
సింబాగాడు.
చిట్టి కన్నా అయినా బుజ్జి కన్నా కదా
నువ్వు బుజ్జి కన్నా? ఎవరు బుజ్జి కన్నా చెప్పు. నీ మోహన్
బుచ్చాయి నీకే కనేమో ముటికి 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 ముటికి
బుడికి కాదు మురికి.
ముట్టుకుంటా పుట్టి పుట్టితే
అదే
ఏ ఏంది నువ్వు పడుకునేది?
అమ్మ నేను ముట్టుకుంటూ మీ నాన్న.
ఈ అంటే ఏయ్ ఈరా బిడ్డనిచ్చినట్టు ఈరా. బకెట్ కడిగి వెళ్దాం.
పద కిందకి వెళ్దాంరా. నిన్ను పట్టుకే పట్టుకున్నా.
పడుతున్నాయి మొహం మీద. ఏయ్ ఏయ్, బాగా తిరుక్కో. అమ్మయ్య, ఇప్పుడు చలి చలిగా అయిపోతుంది అనుకుంటాను. నా వల్ల మీద వదులు మమ్మీ. దా, అది ఇప్పుడు.